Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో technician గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో ఏంటంటే మీకు railway technician grade three salary details అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ట్రైనింగ్ టైంలో Salary ఎంత వస్తుంది, అలాగే ట్రైనింగ్ కంప్లీట్ అయ్యాక ఫస్ట్ మంత్ Salary ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో అనేది పూర్తిగా చూడండి, ఓకేనా? So guys, first of all training period ఉంటుంది. Technician grade three ఎవరైతే ఎగ్జామ్ క్లియర్ చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్ తర్వాత జాబ్లో పోస్టింగ్ అనేది వస్తుందో వాళ్ళకేంటంటే ట్రైనింగ్ ఉంటుంది అన్నమాట. ఈ సిక్స్ మంత్స్ అనేది ట్రైనింగ్ ఉంటుంది, ఓకే. ఈ సిక్స్ మంత్స్లో ట్రైనింగ్ అంటే చదవడము లేదా కోర్సులు నేర్చుకోవడము అలా ఏమీ ఉండదు. నార్మల్గా వర్క్ చేయాల్సి ఉంటుంది. కాకపోతే ఏంటంటే సిక్స్ మంత్స్ టైం వరకు ఆ ట్రైనింగ్ పీరియడ్లోనే ఉంటారన్నమాట, ఓకేనా? సో ఇది సో ట్రైనింగ్ టైంలో ఏంటంటే బేసిక్ పే వచ్చేసి ప్రస్తుతం technician grade three అంటే level two, technician grade three వచ్చేసి లెవెల్ టూ కింద వస్తుంది, ఓకేనా? లెవెల్ టూ కింద వస్తుంది కదా. బేసిక్ పే వచ్చేసి పంతొమ్మిది వే పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు. అసిస్టెంట్ లోకో పైలట్ కూడా బేసిక్ పే ఇంతే ఉంటుంది అన్నమాట, ఓకేనా? లెవెల్ టూ పోస్ట్ ఏదైతే ఉంటుందో దాని యొక్క బేసిక్ పే వచ్చేసి పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు అయితే ఉంటుంది, ఓకే. దీంతో పాటు డియర్నెస్ అలౌన్స్ ఇస్తారు. ప్రస్తుతం ఈ వీడియో చేస్తున్నప్పటికీ డియర్నెస్ అలౌన్స్ వచ్చేసి యాభై మూడు శాతం అయితే ఉందన్నమాట, ఓకేనా? సో ఈ బేసిక్ పేకి పంతొమ్మిది వేల తొమ్మిది వందలకి యాభై మూడు శాతం ఎంత వస్తుంది అంటే పదివేల డెబ్బై రూపాయలు అయితే వస్తుంది అన్నమాట, ఓకేనా? సో బేసిక్ పే పంతొమ్మిది వేల తొమ్మిది వందలు, అలాగే డియర్నెస్ అలౌన్స్ వచ్చేసి పదివేల డెబ్బై రూపాయలు కలిపి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు అయితే మీకు ట్రైనింగ్ టైంలో, ఓకేనా? ట్రైనింగ్ టైంలో ప్రతి నెల Salary అయితే వస్తుంది. ఎప్పటి వరకు వస్తుంది? సిక్స్ మంత్స్ వరకు మీ Salary ఇలానే ఉంటుంది, ఓకేనా? ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు అయితే వస్తుంది. ఏంటంటే ట్రైనింగ్ టైంలో కేవలం బేసిక్ పే అలాగే డియర్నెస్ అలౌన్స్ మాత్రమే ఇస్తారన్నమాట. మిగతా అలౌన్సెస్ అనేవి ఏవి ఇవ్వరు, ఓకేనా? ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఆఫ్టర్ ట్రైనింగ్ కంప్లీట్ అయ్యాక, ఓకేనా, ఆఫ్టర్ ట్రైనింగ్ కంప్లీట్ అయ్యాక మీ ఫస్ట్ మంత్ Salary ఎంత వస్తుంది అనేది ఇప్పుడు మీకు చెబుతాను, ఓకేనా? So guys, basic pay okay పంతొమ్మిది వేల తొమ్మిది వందలు వస్తుంది, ఓకే. డియర్నెస్ అలౌన్స్ వచ్చేసి ప్రస్తుతం యాభై మూడు శాతం పదివేల డెబ్బై రూపాయలు వస్తుంది. అలాగే హెచ్ఆర్ఏ హౌస్ రెంట్ అలౌన్స్ ఇస్తారు గైస్. ఈ హౌస్ రెంట్ అలౌన్స్ లో ఏంటంటే ఎవరైతే రైల్వే క్వార్టర్స్ ఉంటాయి, ఓకేనా, ఎవరికైతే రైల్వే క్వార్టర్స్ ఇచ్చేస్తారో, అలాట్ అయిపోతాయో రైల్వే క్వార్టర్స్ మీకు తీసుకు మీరు తీసుకుంటే కనుక ఈ హౌస్ రెంట్ అలౌన్స్ అనేది ఇవ్వరన్నమాట. ఎవరైతే రైల్వే క్వార్టర్స్ తీసుకోకుండా రెంట్ హౌస్లో రెంట్ హౌస్లో ఉంటారో వాళ్ళకేంటంటే ఈ హౌస్ రెంట్ అలౌన్స్ అనేది ఇచ్చేస్తూ ఉంటారు. ఈ హౌస్ రెంట్ అలౌన్స్ ఏంటంటే X cities, Y cities, Z cities ప్రకారంగా ఇస్తారన్నమాట. ఇక్కడ ఏంటంటే మీ పోస్టింగ్ ఎలాంటి సిటీలో ఉంది, అది ఎక్స్ సిటీలో ఉందా లేదా వై సిటీలో వచ్చిందా లేదా జెడ్ జెడ్ క్లాస్ సిటీలో వచ్చిందా అనేది చూసి దాని ప్రకారం ఇక్కడ పర్సంటేజ్ బట్టి అలౌన్స్ అయితే ఇస్తారనమాట. ఉదాహరణకి ఎక్స్ క్లాస్ సిటీస్లో ముప్పై శాతం అనేది ఇస్తారు, ఓకేనా. దేనికి? బేసిక్ పేకి ముప్పై శాతం ఇస్తారన్నమాట, ఓకేనా. అలాగే why class సిటీస్లో ఇరవై శాతం ఇస్తారు. అలాగే జెడ్ క్లాస్ సిటీస్లో పది శాతం ఇస్తారన్నమాట. మోస్ట్లీ ఈ వై వై సిటీస్లోనే చాలామంది వర్క్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇరవై శాతం అనేది మనం తీసుకుందాం, ఓకేనా. సో బేసిక్ పేకి ఇరవై శాతం మూడు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు అయితే మీకు హౌస్ రెంట్ అలౌన్స్ అనేది ఇస్తారు, ఓకేనా. సో ఇది నెక్స్ట్ వచ్చేసి ట్రాన్స్పోర్ట్ అలౌన్స్ ఇస్తారు గైస్. ఈ ట్రాన్స్పోర్ట్ అలౌన్స్ ఏంటంటే తొమ్మిది పాయింట్ ఆరు శాతం ఇస్తారన్నమాట, ఓకేనా. ఈ బేసిక్ పేకి తొమ్మిది తొమ్మిది పాయింట్ ఆరు శాతం ఎంత అవుతుంది, పంతొమ్మిది వందల పది రూపాయలు అయితే అవుతుంది అన్నమాట. ఈ ట్రాన్స్పోర్ట్ అలౌన్స్ కూడా ఇస్తారు. అలాగే కొన్ని చోట్ల ఎన్డిఏ నైట్ డ్యూటీ అలౌన్స్ ఇస్తారు. కొన్ని చోట్ల ఏంటంటే ఎక్కడైతే నైట్ డ్యూటీ ఉంటుందో అక్కడ నైట్ డ్యూటీ అలౌన్స్ అనేది ఇస్తారు గైస్, ఓకేనా. ఈ నైట్ డ్యూటీ ఏంటంటే సుమారుగా నెలకి, ఓకేనా, సుమారుగా నెలకి ఒక పది నైట్ డ్యూటీలు అయితే పడుతూ ఉంటాయి అన్నమాట, ఓకేనా. సుమారుగా నెలకి ఒక పది నైట్ డ్యూటీలు అయితే పడుతూ ఉంటాయి. ఒక రోజుకి రెండు వందల పంతొమ్మిది రూపాయలు అయితే ఇస్తారన్నమాట. ఒక రోజుకి నైట్ డ్యూటీ అలౌన్స్ ఎంత ఇస్తారు ఎక్స్ట్రాగా, జీతం కాకుండా ఎక్స్ట్రాగా నైట్ డ్యూటీ అలౌన్స్ రెండు వందల పంతొమ్మిది రూపాయలు అయితే ఇస్తారన్నమాట. సో నెలకి మనకి పది నైట్ డ్యూటీలు పడతాయి కాబట్టి ఇక్కడ రెండు వేల ఒక వంద తొంభై రూపాయలు అయితే మన శాలరీలో యాడ్ అవుతాయి నైట్ డ్యూటీ అలౌన్స్. ఎవరైతే నైట్ డ్యూటీ అలౌన్స్ చేయరు, I mean night duty ఎవరైతే చేయరో వాళ్ళకి ఇవి దొరకవు అన్నమాట. సో ఇలా చూసుకున్నట్లయితే కనుక మీ టోటల్ Salary ఎవరైతే technician grade three పోస్ట్లో జాయిన్ అవుతారో ఫస్ట్ మంత్ Salary ఎంత వస్తుంది అంటే basic pay, dearness allowance, okay, house rent allowance, okay, transport allowance, అలాగే నైట్ డ్యూటీ అలౌన్స్, ఇవన్నీ కలిపి, ఓకేనా, నైట్ డ్యూటీ అలౌన్స్ ఇవన్నీ కలిపి టోటల్ మీ Salary వచ్చేసి ముప్పై ఎనిమిది వేల యాభై రూపాయలు అయితే తయారవుతుంది గైస్. ఎంత తయారవుతుంది? ముప్పై ఎనిమిది వేల యాభై రూపాయలు అయితే మీ Salary అనేది తయారవుతుంది అన్నమాట. ఇందులో ఏంటంటే పిఎఫ్ కట్ అయిపోతుంది, ఎన్పిఎస్ అంటారు, టెన్ పది శాతం పిఎఫ్ అయితే కట్ అయిపోతుంది అన్నమాట, ఓకేనా, ఎన్పిఎస్ ఎన్పిఎస్ ఓకే. దీంతో పాటు ఇంకా ఏమి ఇస్తారు అంటే సంవత్సరానికి ఇచ్చే అలౌన్సెస్ కూడా కొన్ని ఉన్నాయి. అవేంటంటే ఇయర్లీ బోనస్, ఓకేనా, సంవత్సరానికి బోనస్ ఇస్తారు దుర్గాష్టమి రోజు, అదే నవరాత్రుల టైంలో ఈ బోనస్ అనేది రైల్వే ఎంప్లాయీస్కి వస్తూ ఉంటుంది అన్నమాట. ప్రస్తుతానికి ఒక సీలింగ్ అయితే ఫిక్స్ చేశారన్నమాట. ఒక లెవెల్ వన్ నుంచి హై లెవెల్ వరకు ఎంతమంది హై లెవెల్ వరకు ఎంతమంది ఎంప్లాయీస్ ఉంటారో రైల్వేలో అందరికీ, ఓకేనా, అందరికీ ఈ పదిహేడు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది రూపాయలే ఇస్తారన్నమాట, ఓకేనా. బోనస్ అందరికీ ఒకే విధంగా ఇస్తారు, సీలింగ్ అనేది ఫిక్స్ చేశారు. దీంతో పాటు చిల్డ్రన్ ఎడ్యుకేషన్ అలౌన్స్ ఇస్తారు గైస్. సంవత్సరానికి ఒక చైల్డ్కి ఇరవై ఏడు ఇరవై ఏడు వేల వరకు ఇస్తారన్నమాట. సో సెకండ్ అంటే ఇద్దరు చిల్డ్రన్స్ వరకు మనకి ఇస్తారన్నమాట. ఒక చైల్డ్కి ఇరవై ఏడు వేల ఇరవై ఏడు వేలు అయితే ఇద్దరు చైల్డ్ చిల్డ్రన్ వరకు యాభై నాలుగు వేలు అయితే ఇస్తారన్నమాట. ఎడ్యుకేషన్ అలౌన్స్ ఇస్తారు. ఓకేనా? ఇది నెక్స్ట్ వచ్చేసి హాస్పిటల్ ఫెసిలిటీస్ అనేవి ఉంటాయి, మనకి తెలిసిందే. ఇక్కడ మనం ఒకవేళ హాస్పిటల్లో చెక్ రైల్వే హాస్పిటల్స్లో చెకప్ ఏమైనా చేయించుకుంటే కనుక అక్కడ మనకి డబ్బులు ఏమి తగలవు, ఫ్రీ. దీంతో పాటు ఫంక్షన్స్ హాల్ ఉంటాయి, రైల్వేవి ఫంక్షన్స్ హాల్ ఉంటాయి అన్నమాట. అవి కూడా అక్కడ తక్కువ డబ్బుల్లో మనం బుకింగ్ అనేది చేసుకోవచ్చు మన ఇంట్లో ఏమైనా ఫంక్షన్ జరిగితే గనక. ఓకేనా? సో ఇది guys R R B technician grade three ఏంటంటే ఫస్ట్ నెల Salary ఎలా ఉంటుంది అనేది మీకు చెప్పాను. ట్రైనింగ్ పీరియడ్లో Salary ఎలా ఉంటుంది అని చెప్పాను అన్నమాట. ఏ అలౌన్సెస్ ఇస్తారు అనేది కూడా అని చెప్పాను అన్నమాట. ఓకేనా? సో ఇది మరి రైల్వే క్వార్టర్ తీసి క్వార్టర్ విషయం ఇక్కడ మాట్లాడదాం. అన్న రైల్వే క్వార్టర్స్ త్వరగా త్వరగా ఇచ్చేస్తారా, అలాట్ చేసేస్తారా అంటే కనుక చూడండి గైస్, మీరు ఒకవేళ ఫ్యామిలీ అయితే కనుక, ఓకేనా, ఫ్యామిలీ సింగిల్ కాకుండా మీకు ఫ్యామిలీ ఉంటే కనుక ఈ రైల్వే క్వార్టర్స్ ఏవైతే ఉన్నాయో త్వరగా లభించే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఇప్పుడు క్వార్టర్స్ ఎలా ఉన్నాయంటే టూ బిహెచ్కేలో ఉన్నాయి గైస్. ఓకేనా? టూ బిహెచ్కే క్వార్టర్స్ అయితే కొత్తగా రైల్వే కడుతూ ఉందన్నమాట. ఓకేనా? టూ బెడ్రూమ్ హాల్ కిచెన్ చాలా బాగుంటుంది క్వార్టర్స్. అపార్ట్మెంట్స్ టైప్లో కడుతూ ఉన్నారు. ఓకేనా? అపార్ట్మెంట్స్ టైప్లో ఇవి కడుతూ ఉన్నారు అన్నమాట. రైల్వే క్వార్టర్స్ ఏవైతే ఉన్నాయో అపార్ట్మెంట్స్ టైప్లో క్వార్టర్స్ అనేవి కడుతున్నారు. చాలా నీట్గా ఉంటూ ఉన్నాయి. త్వరగా లభించే అవకాశం ఉంది ఎవరికి ఫ్యామిలీ ఉంటే కనుక. సింగిల్గా ఉంటే కనుక క్వార్టర్ అంత త్వరగా దొరకదు. ఒకవేళ దొరికినా సరే ఏదో పాత క్వార్టర్స్ అయితే మన ముఖాన్ని పడేస్తారు. ఓకేనా? సో అదన్నమాట ఇది. సో మరి రైల్వే క్వార్టర్ తీసుకొని ఉంటే మంచిదా లేదా రెంట్ ఇచ్చే ఇచ్చి ఉంటే మంచిదా అంటే కనుక నాకు తెలిసి రైల్వే క్వార్టర్స్ తీసుకుంటేనే బెస్ట్ గైస్. ఓకేనా? సో రెంట్లో ఉండి నీరుకి ఇబ్బంది, వాటర్కి ఇబ్బంది, ఇంకా ఏంటి కరెంటుకి ఇబ్బంది, అన్నిటికి ఇబ్బంది పడే బదులు ఓకే ఈ రైల్వే క్వార్టర్లో ఉంటే కనుక బెస్ట్ అన్నమాట. ఓకే, సో ఇది guys. So R R B technician grade three first month శాలరీతో పాటు లభించే అలౌన్సెస్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి గైస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.